కూటమి ప్రభుత్వంలో 1000 కోట్ల పంచాయతీ నడుస్తోందా? ఈ వ్యవహారంపై pawan kalyan అంతర్మథనం చెందుతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ప్రభుత్వం తరపున pawan kalyan బలమైన వాయిస్ వినిపించారు. ముఖ్యమంత్రి చంద్రబాబును ఆకాశానికి ఎత్తేశారు. అయితే ఇటీవలి కాలంలో ఆయన బయటకు రావడం లేదు, వచ్చినా పెద్దగా ప్రసంగించడం లేదు అని టాక్ వినిపిస్తోంది. ఎందుకు, ఏమైంది, ఇదే ఇప్పుడు చర్చ. అలాగే వెంకటేష్ నాయుడు విషయంలో ఎవరైనా సేఫ్ జోన్లో ఉన్నారు అంటే అది janasena పార్టీ అధినేత AP deputy CM pawan kalyan మాత్రమే. ఎందుకు ఆయన సేఫ్, ఏమైంది, ఈ విషయాలపై డీటెయిల్డ్ అనాలిసిస్ ఇస్తాను. నేను రఫీ, నమస్తే. చంద్రబాబుపై ప్రశంసలు గుప్పిస్తూ ఉన్నా గతంలో మాదిరిగా మాత్రం పవన్ వ్యవహరించడం లేదు అన్నది స్పష్టంగా తెలుస్తోంది. ఇటీవల కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ అమరావతికి వచ్చారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో నిర్మించాల్సిన జాతీయ రహదారుల ప్రాజెక్టులకు ఆయన శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి పవన్ కూడా వచ్చారు. అయితే సహజంగా ప్రోటోకాల్ ప్రకారం నడుచుకునే pawan kalyan ఈ కార్యక్రమంలో మాత్రం తానే ముందుగా వేదిక ఎక్కి కూర్చున్నారు. ఆ తర్వాత ముక్తసరిగా నాలుగు మాటలు మాట్లాడి వెళ్ళిపోయారు. 2 రోజుల కిందట జరిగిన మంత్రివర్గ సమావేశానికి కూడా ఆయన అన్యమస్కంగానే హాజరయ్యారు. కీలకమైన ప్రతిపాదనలతో వచ్చే pawan kalyan ఈ దఫా ఏమీ లేకుండా మౌనంగా వచ్చి మౌనంగా వెళ్ళిపోయారు. ఈ పరిణామాలు రాజకీయంగా చర్చకు దారితీస్తూ ఉన్నాయి. దీని వెనుక ఏం జరుగుతుంది అన్నది ప్రతిపక్ష వైసీపీతో పాటు కూటమిలోనూ చర్చ సాగుతోంది. అయితే ఈ వ్యవహారానికి సంబంధించి ఓ కీలక విషయం వెలుగు చూసింది. 1000 కోట్ల రూపాయలకు పైగా నిధుల విషయంలోనే పవన్ ఇలా ఉన్నారు అని టాక్ వినిపిస్తోంది. ఏంటా సొమ్ము? ప్రస్తుతం డిప్యూటీ సీఎంగానే కాకుండా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కూడా pawan kalyan ఉన్నారు. తన హయాంలో గ్రామీణ ప్రాంతాలను డెవలప్ చేస్తానని హామీ ఇచ్చారు. ఈ క్రమంలో కేంద్రం నుంచి వచ్చే నిధులను నేరుగా గ్రామాలకు ఇస్తానని చెప్పిన ఆయన అయితే ఇప్పటికీ 2 సార్లు నిధులు వచ్చాయి. అందులో మొదటి విడత వచ్చిన 1200 కోట్ల రూపాయలను నేరుగా గ్రామాలకు ఇచ్చేశారు. ఈ నిధులతోనే గ్రామాల్లో పనులు చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని కొన్నాళ్ల కిందట పవన్ కూడా చెప్పారు. రోడ్లు, పశు వైద్యశాలలు, పాఠశాలలను కూడా నిర్మిస్తూ ఉన్నారు. పనులు కూడా చకచకా నడుస్తూ ఉన్నాయి. ఇక ఏప్రిల్ చివరి వారంలో కేంద్రం నుంచి 1121 కోట్ల రూపాయల నిధులు వచ్చాయి. వీటిని కూడా నేరుగా గ్రామాలకు ఇవ్వాలని pawan kalyan ప్రతిపాదించారు. అయితే ఈ సొమ్మును ప్రభుత్వం విడుదల చేయలేదు. సెప్టెంబర్లో ఇస్తామని కబురు పంపినట్లు తెలిసింది. దీంతో గ్రామీణ ప్రాంతాలలో చేపట్టిన పనులు ఆగిపోయాయి. ఈ వ్యవహారంపైనే పవన్ కొంత నిరుత్సాహానికి గురైనట్టు తెలుస్తూ ఉంది. అయితే గత ప్రభుత్వం ఇలానే గ్రామాలకు చెందిన సొమ్మును వాడుకుందని ఎన్నికలకు ముందు పవన్ ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు కూడా అదే జరిగింది. అందుకే ఆయన మౌనంగా ఉన్నారు అన్నది కూటమి పార్టీల్లోనే జరుగుతున్న చర్చ.
ఇక ఏపీ లిక్కర్ స్కామ్ విషయానికి వద్దాం. ఏపీ లిక్కర్ స్కామ్ రాజకీయంగా తీవ్ర చర్చకు దారితీసింది. వైసీపీ ముఖ్య నేతలు ఈ కుంభకోణంలో ఇరుక్కొని ఇప్పటికే జైలుకు వెళ్లిన పరిస్థితి. అయితే స్కామ్లో కీలక నిందితుడిగా చెబుతున్న A34 Venkatesh Naidu పాత్ర ఇటీవల సంచలనంగా మారింది. ఆయన ఫోన్ నుంచి సిట్ వెలికి తీసిన వీడియోలు, ఫోటోలు ప్రస్తుతం వైరల్గా మారాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కీలక నేతలందరితోనూ ఆయన ఫోటోలు బయటకు రావడంతో లిక్కర్ స్కామ్లో పాత్రధారులు అంటూ పార్టీలు పరస్పర ఆరోపణలు చేసుకుంటున్నాయి. ప్రధానంగా ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్తో వెంకటేష్ నాయుడు ఫోటోలు దిగడంతో వైసీపీ అటాక్ ప్రారంభించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రోద్బలంతోనే స్కామ్ జరిగిందని ఆరోపిస్తోంది వైసీపీ. అయితే వైసీపీ ఆరోపణల్లో పసలు లేకపోయినప్పటికీ వెంకటేష్ నాయుడు ఫోటోలు మాత్రం తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన పార్టీల నేతలందరినీ ఉలికిపాటుకు గురిచేశాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు సైతం మంత్రివర్గ సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారని అంటున్నారు. వెంకటేష్ నాయుడు వంటి వారితో ఫోటోలు దిగే సమయంలో జాగ్రత్తగా ఉండాలని ఆయన మంత్రివర్గ సహచరులకు సూచించారట. వెంకటేష్ నాయుడు ఎవరో, ఎలాంటి వాడో ముందుగా చంద్రబాబుకు తెలియకపోయినప్పటికీ నిందితుడు తనతో దిగిన ఫోటోను చూసి చంద్రబాబు షాక్ తిన్నారని అంటున్నారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, మంత్రి లోకేష్తో పాటు ఇతర టీడీపీ నేతలతోనూ వెంకటేష్ నాయుడు ఫోటోలు దిగారు. అదే సమయంలో తెలంగాణలో అప్పటి అధికార పార్టీ బీఆర్ఎస్ నాయకులతోనూ సన్నిహిత సంబంధాలు నెరిపినట్లు బయటపడింది. అందులో భాగంగా కవితతో కూడా ఫోటోలు దిగాడు. డబ్బు కట్టలు లెక్క పెడుతున్న వెంకటేష్ నాయుడు వీడియో వైరల్ అయిన తర్వాత చాలా ఫోటోలు బయటకు వచ్చాయి. రెండు రాష్ట్రాల్లో ముఖ్యులందరితోనూ ఆయన ఫోటోలు ఉండడంతో ఆయన ఎవరికి సన్నిహితుడురా బాబు, ఏం చేస్తూ ఉంటాడు అన్న చర్చ మొదలైంది. అయితే ఇదే సమయంలో ప్రస్తుతం రెండు రాష్ట్రాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న AP deputy CM Pawan Kalyan మాత్రమే వెంకటేష్ నాయుడు నుంచి సేఫ్గా తప్పించుకున్నారని చెప్పొచ్చు. రెండు రాష్ట్రాల్లో ప్రముఖులందరితోనూ వెంకటేష్ నాయుడు ఫోటోలు బయటపడ్డాయి. ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఎప్పుడో ఒకసారి వారు కలవడం జరిగింది. సందర్భం ఏదైనా నాటి ఫోటోలు ఇప్పుడు రచ్చకు దారితీస్తున్నాయని చెప్పొచ్చు. కానీ డిప్యూటీ సీఎం పవన్ మాత్రం ఈ ఎపిసోడ్లో సేఫ్గా ఉండటమే ఆసక్తికరంగా మారింది. దాదాపు 10 ఏళ్లుగా రాజకీయాల్లో కీలకంగా ఉన్న పవన్ వద్దకు ఒక్కసారి కూడా వెంకటేష్ నాయుడు వెళ్ళలేదా, లేక పవన్ మాత్రమే ఆయన ఎవరో తెలుసుకుని అపాయింట్మెంట్ ఇవ్వలేదా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. సాధారణంగా ముఖ్యమంత్రి, మంత్రి వంటి స్థాయి ఉన్న నేతల వద్దకు చాలామంది వచ్చి కలుస్తూ ఉంటారు. లిక్కర్ స్కామ్లో నిందితుడైన వెంకటేష్ నాయుడు సైతం తన ప్రయోజనాల కోసం నేతలందరినీ కలిసినట్లు చెబుతున్నారు. అయితే ఆయన పవన్ను కలుసుకోకపోవడమే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఒకవేళ పవన్ను కూడా వెంకటేష్ నాయుడు కలిసి ఉంటే వైసీపీ మరింతగా అస్త్రాలు సంధించేది. అదే సమయంలో తమ పార్టీతో అతడి సంబంధం లేదని ఇంకా బలంగా చెప్పగలిగేది. కానీ పవన్ ఈ విషయంలో విపక్షానికి అవకాశం ఇవ్వలేదు అని అంటున్నారు. ఏదేమైనా pawan kalyan విషయంలో అశ్రద్ధ చేయకుంటే బెటర్. పవన్కు కోపం వస్తే తేడా పడే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్నారు పవన్. దాంతోపాటు బీజేపీతో మంచి సంబంధం కూడా ఉంది పవన్కు. అందుకే పవన్ కళ్యాణ్కు సంబంధించిన ఏ విషయమైనా సీరియస్గా తీసుకొని ఆచరణలో పెడితే బెటర్, లేకపోతే ఇబ్బందులు తలెత్తే అవకాశం లేకపోలేదు అనే వాదన అయితే వినిపిస్తోంది.